మొన్న వచ్చిండు మధ్యాహ్నం మతి మరుపు, మతి స్థిమితం లేని మంత్రి. నాలుగు సార్లు చెప్పుకోవడానికి సిగ్గుండాలా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలియాస్ పిసెంకడు నిజామాబాద్ జిల్లాకు వచ్చి దక్షిణ తెలంగాణోడు ఉత్తర తెలంగాణ మీద పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నాడు. డెబ్బై మూడు వేల మంది ఓట్లేసి గెలిపించిన, ప్రజాస్వామ్యంగా గెలిపించిన శాసనసభను కాదని నియోజకవర్గం అంతా రెండు సార్లు ఉంచినోని, రెండు సార్లు అసహించుకునోని, రెండు సార్లు తిరస్కరించినోని ఈ పిసెంకడు ఎమ్మెల్యేని పరిచయం చేస్తాడా? ఎవడెవరా నువ్వు? నీ డబ్బుంటే నీ దగ్గర పెట్టుకో, మడిచి పెట్టుకో కొడకా. దమ్ముంటే మడిచి పెట్టుకో నీ డబ్బు, నీ అహంకారం. కోమటిరెడ్డి అవుట్లో బతికిపోయిన కొడక, కోమటిరెడ్డి కుటుంబమే కాకపోతే నీ సంగతి తేల్చేవారు నిజామాబాద్లో.
అదేంటి కోమటిరెడ్డికి ఎందుకు భయపడుతున్నారు మరి?
వాడెవడండి కోమటిరెడ్డి?
మరి ఆయన కాబట్టి బతికిపోయినంటారు.
కోమటిరెడ్డి కుటుంబంగా గౌరవం ఉంది. ఈడో అది తర్వాతనండి.
మీకేమన్నా చుట్టరికం ఉందా?
ఏమంటాడు ఇతను? నిజామాబాద్కి వచ్చి కలెక్టర్కు ఆర్మూర్ ఎమ్మెల్యే అని ఓడిపోయిన పరిచయం చేస్తాడా? గవర్నర్ ముంగట నువ్వేవైతే ప్రమాణం చేసినావో రాజ్యాంగ విలువల మీద నమ్మకం ఉందా ఈ పిసంకడికి? తాగితే మధ్యాహ్నం తాగేటోడికి మంచి పదవి ఇస్తాడు ఈ రేవంత్ రెడ్డి కూడా. మధ్యాహ్నం తాగి మతి స్థిమితం తప్పినోడు కలెక్టర్తో ఎట్లా పడితే అవన్నీ వీడియో విజువల్స్ ఉన్నాయి, స్పీకర్ గారికి పంపించాం. అవసరమైతే దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నా కొడుకా, నువ్వు నల్గొండలో రిజైన్ చేయని ఆర్మూర్లో రిజైన్ చేస్తా, ఓడికి వెళ్తాడో చూద్దాం అసెంబ్లీలో. చెప్తున్నా కొడుకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దమ్ముంటే చెప్పురా. నాలుగు సార్లు గెలిచినావు కదా ఎమ్మెల్యే, బల్పు బల్పున్నది కొడుక, మడిచి పెట్టుకో.